Andhra Pradesh, తెలంగాణలలోని పలు ప్రాంతాలను భారీ వర్షాలు అతలాకుతలం చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు వరద నీటిలో ఉన్నాయి. దీంతో ఆ ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. మరోవైపు వరద బాధితులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. అయితే భారీ వర్షాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఆదుకునేందుకు పలువురు తమ వంతు సాయం అందిస్తున్నారు. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ఏపీలో వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చింది. తమ వంతు సాయంగా ఆంధ్రప్రదేశ్ సీఎం సహాయ నిధికి ఇరవై ఐదు లక్ష రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించింది. అయితే తాజాగా ప్రముఖ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా వరద బాధితులను ఆదుకునేందుకు భారీ విరాళం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు అందజేయనున్నట్టుగా తెలిపారు. మరో నటుడు విశ్వక్ సేన్ కూడా వరద బాధితులను ఆదుకోవడం కోసం తన వంతు సాయంగా ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు ఐదు లక్షల విరాళం అందజేయనున్నట్టుగా ప్రకటించారు.